మోదీ మీద నమ్మకంతో, తనపై విశ్వాసంతో గెలిపించిన నియోజకవర్గ ప్రజలకు నిజామాబాద్ ఎంపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ ధన్యవాదాలు తెలిపారు. జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించిన ఆయన కాంగ్రెస్ పార్టీ మత రాజకీయాలు చేసిందని, అయినా ప్రజలు భాజపాకు మద్దతుగా నిలిచారని తెలిపారు. పసుపు రైతుల కల నెరవేరిందని, పసుపు బోర్డు తేవడం ద్వారా గ్రామాలు, రైతులు తనకు మద్దతిచ్చారన్నారు. తానిచ్చిన అన్ని హామీలు నెరవేర్చుతానని, షుగర్ ఫ్యాక్టరీ తెరిచే ప్రయత్నం చేస్తానన్నారు.
భారతీయ జనతా పార్టీని పెద్ద ఎత్తున గెలిపించిన ఇందూరు ప్రజలందరికీ కూడా, ప్రత్యేకంగా మహిళామూర్తులకి, ఎన్ఆర్ఐ సోదరులకి, రైతాంగానికి, యువతకి, వీళ్ళందరూ కూడా నిన్న మీరు రిజల్ట్ చూసినట్టయితే దాదాపు అన్ని వర్గాలలో కూడా మంచి మెజారిటీ భారతీయ జనతా పార్టీకి వచ్చింది. ఈ మతపరమైన రాజకీయాలు చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ఎవ్వరు కూడా ఓట్లు వాళ్ళకి వేసింది చెప్పుకోదగ్గ ఓట్లు వచ్చిన పరిస్థితి లేదు. రైతుల కల నెరవేరింది, రైతులు పండించే పంటలకి మంచి ధర వస్తున్నది, ఇవన్నీ మోడీ ప్రభుత్వంలో వస్తున్నాయి పూర్తి నమ్మకంతో గ్రామాలు భారతీయ జనతా పార్టీ వైపు బలంగా నిలబడ్డాయి.